క్రిస్మస్ రెండో సందేశం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త పద మూడు పదహారు. నిజమైన క్రిస్మస్ అంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్న మాటను నిజంగా దేవుడు మనలను ప్రేమించాడు.
ఎంతో
ఎలా ప్రేమించాడు అనే విషయాన్ని మనం చూసి చూసినట్లయితే, ఎలా ప్రేమించాడు అనే మాట మనం చూసినట్లయితే ఫిలిప్పీలు రాసిన, ఆ, చెప్పండి, అన-, అనండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాక ఆయన తన అద్వితీయ కుమారుని
చాలండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఎట్లా ప్రేమించాడు అనేటువంటి విధానం మనం చూస్తే ఫిలిప్పీలు రాసిన పత్రిక ఐదవ రెండవ అధ్యాయము ఆరో వాక్యం నుండి మనం చూసినట్లయితే మీరు ఈ దేవుని యొక్క మహిమను మీరు చూస్తారు. ఆయన ఎట్లా ప్రేమించాడు అనేటువంటి విషయాన్ని.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై దేవునితో సమానము కాకుండా
ఆయన దేవుని స్వరూపమై కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉంచు ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక గాని మనుషుల పోలిక పుట్టి దాసుని స్వరూపమును ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను.
గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొని.
మరియు ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడే తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన సార్వభౌముడు, సార్వభౌమత్వం కలిగిన వాడు, ఆకాశ మహాకాశాల పట్టణ యొక్క మహోన్నతుడు. ఆ దేవదేవుడు, సింహాసనాసీనుడైన దేవదేవుడు మనల్ని ప్రేమించిన విధానాన్ని చూస్తే మా ఆకారమందు మనుషునిగా కనపడి మనుషుని పోలిక పుట్టి దాసుని స్వరూపము, దాసుని స్వరూపం అంటే దాసుడు ఏ విధంగా జీతగాడు, దాసుడు జీతగాడు, ఆ జీతగాడు అధికారి దగ్గర ఏ విధంగా ఉంటాడో చేతులు కట్టుకొని అలాంటి విధానం, అలాంటి విధానములో ఆయన ఉంటూ, అలాంటి విధానములో ఆయన ఉంటూ దాసుని స్వరూపము కలిగి పరిచయం చేసేవాడుగా ఉండి ఆయన తనను తాను తగ్గించుకొని శిష్యుల పాదాలు కడిగే కడిగేంత వరకు తగ్గించుకొని ఆయన నోట మాట దూషణైనను మరి బెదిరింపైనను లేకుండా సిలువకు తనను తాను సమర్పించుకొని మన ఎడల తన ప్రేమను వెల్లడపరచుటకు ఈ విధంగా తన ప్రేమను వ్యక్తం చేశాడు. ఇది నిజమైన ప్రేమ. దేవుడు తానే దేవుడై ఉండి తానే మనిషిగా ఈ లోకంలోకి రావడము ఎందుకంటే మనము చేసిన అపరాధ దోషములను, పాప మరణములను, నియమాలని కొట్టివేటుకు తీసివేసి పరలోక రాజ్యములో ఆయనతో కూడా ఉండుటకు మనకి గొప్ప భాగ్యాన్ని కలిగించుటకు ఆయన సింహాసనం దిగి క్రిందకి పశువుల పాకలో ఉన్నటువంటి పశువులు నీళ్లు తాగే తొట్టిలో ఆ పడుకు పడుకోబెట్టబడిన స్థాయికి ఆయన దిగి చివరికి సిలువ మ్రానుపై శాపగ్రాడిగా మారాడు. ఇది ఆయన ప్రేమను మనం ఇలా వర్ణిస్తాం. ఆయన విధానం చూస్తే యోనా గ్రంథం మీరు చూస్తే, యోనా గ్రంథంలో మీరు గమనిస్తే, యోనా గ్రంథం రెండవ మూడవ అధ్యాయం ఐదో ఆరులో మీరు చూసినట్లయితే, యోనా గ్రంథం ఐ మూడు మూడవ అధ్యాయము ఐదు నాలుగు, యోనా గ్రంథం మూడవ అధ్యాయము ఐదు నాలుగు.
ఎప్పుడూ బైబిల్ పట్టుకున్న వాళ్ళకి ఏం ఏం తెలుస్తుంది? చెప్పాను నీకు. నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాసం దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోను పట్ట కట్టుకొని ఆ సంగతి నినివే రాజునకు వినబడెను. వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనుపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకును గనుక మనుషులు ఏది పుచ్చుకొనక కూడదు, పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనుపట్ట కట్టుకొనవలెను. ఇది ఈ విధంగా మనుషులందరూ, ఆ తర్వాత రాజు సైతం రాజసింహాసనం నుంచి దిగి వచ్చి గోను పట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని ఉపవాసం ఉండి బతిమాలుకొనుచున్నాడు. సామాన్యటువంటి మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పనివారులాగా సీపర్ పోస్ట్ ఏ విధంగా ఊడ్చేవారు ఉంటారో అలాంటి విధానంలో ఒక సీఎం పదవి నుండి దిగి సీ చీపురు పట్టుకొని వచ్చారు. మీరు గమనిస్తే స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అన్నటువంటి మన పిఎం గారు శుభ్రంగా చెడును ఊడ్చేయాలని చెప్పేసి ఒకరోజు చీపురు పట్టుకొని ఫోటో తీశారు. చీపురు పట్టుకోవడం కాదు, చీపురు ఊడుస్తూ ఆయన లోకములో ఉన్న పాపాన్ని సమస్తమును తీసివేయుటకు తాను చేయవలసిన విధానాలను కూడా చేశాడు. అంతవరకు తగ్గించుకున్నాడు. ఏదో చీపురు పట్టుకుని ఫోటోల కోసం పోజులు ఇచ్చినవాడు కాదు యేసు ప్రభువారు. నినివే రాజు కూడా సింహాసనం మీద దిగాలి, మీరంతా ఉపవాసం ఉండండి, మారండి అని చెప్పడమే కాదు, ముందు నేను మారుతాను, నినివే రాజు నేను మారుతాను, నేను సింహాసనం దిగుతాను, నా వస్త్రాలను మార్చుకుంటాను, నేను కూడా మీ వల్ల గోను పట్ట కట్టుకుంటాను, నేను కూడా బూడిదలో కూర్చుంటాను, నేను కూడా ఉపవాసం ఉంటాను, నేను కూడా పశ్చాత్తాపడతాను. ఒకవేళ దేవుడు మనసు మార్చుకొని పశ్చాత్తాప్తుడై మనం చేసిన పాపాలను క్షమించి మనకు రక్షణ దయచేయనేమో అని చెప్పేసి అని నినివే రాజు ఏ విధంగా తగ్గించుకున్నాడో అంతకంటే మరి పరిపూర్ణంగా అంతకంటే మరి పరిపూర్ణంగా తాను దేవుడై ఉండి, ఇంకా చూస్తే కొలసలు రాసిన పత్రికలు మీరు గమనిస్తే కొలసలు రాసిన పత్రిక కొలసలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయం పదిహేడవ వాక్యం. కొలసలు మొదటి అధ్యాయము పదిహేడవ వాక్యం.
ఆయన అదృశ్య దేవుని స్వరూపే సర్వ సృష్టికి ఆది సంభూతుడై
ఆయన అదృశ్య దేవుని స్వరూపై ఉండి సర్వ సృష్టికి ఆది సంభూతుడును
ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆది సంభూతుడై ఉన్నాడు.
ఆకాశమందు ఆకాశమందుననియు భూమి మీద ఉన్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ఏలయనగా ఆకాశమందున్నవియును భూమి మీద ఉన్నవియును దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను.
ఆయన బట్టి సృజింపబడెను.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
సమస్తమునకు ఆధారభూతుడు. ఆమేన్. హల్లెలూయా.
అయితే అయితే ఇరవై వాక్యం, శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకములైనను పరలోకములు వైనను వాటన్నిటిని ఆయన.
అవి భూలోకమందైనను పరలోకమందైనను వాటన్నిటినీ.